నుంచి ఎంతమంది వచ్చుండారు? యాభై మంది దాకా అంట. దేవర కదా, పని కానిచ్చగలరంటావా? దేవర నిండా తాగుండాడు. ఆడితో కలబడి సంపాల్సిన పనిలే. మైకంతో తూలినాక సంపడమే.
బైరా, ఏం జరుగుతున్నది అక్కడేదో వాళ్ళు తప్పుడు కూతలు కూస్తున్నారు.
తప్పుడు కోతలు, తప్పుడు పనులు చేసిందాడు.
తప్పురా కుంజిరా, మన దేవర్రా. నా ప్రాణం ఉన్నంత వరకు ఆ పని జరగనివ్వను.
ఈ పెండ్లి ఆగితే నీ సెల్లి పాణం పోతుంది. దేవర పాణమా, నీ సెల్లి పాణమా? ఈ ఒక్క రేత్రి గమ్ముగా ఉంటే రేపొద్దున ఆడి శవాన్ని చూసి కాసేపు ఏడవచ్చు. లేకపోతే నీ సెల్లి సచ్చి రోజు ఏడవాలి రాయప్ప.
మండపాలొట్టు కాడ కొందరు సాటుగా చేరి దొంగతనానికి పోతుండారని నువ్వే అన్నిక్కడి నుంచి పంపాలా?
ఆ రాయప్పా, దా దా. ఆ, ఏంది రాయప్ప కన్నీళ్ళు? సెల్లిని సాగనంపెప్పుడు ఆనందంగా సాగనంపాలా? దీనికోసమే అందరు ఎదురు చూసుండది.
ఈడ పెళ్లి జరుగుతుంటే ఎవరికీ తెలియకుండా కొంతమంది సముద్రం ఎక్కుతున్నారు. మండపాల ఒడ్డుకాడ నుంచి పోతుంటారట.